గేమింగ్ యాప్ల వల్ల భారతదేశంలో ఎంతోమంది జీవితాలు తారుమారైపోయాయి. ఎంతోమంది తల్లిదండ్రులకి కడుపు కోత, ఎంతోమంది పిల్లలు జీవితాలు నాశనం చేసుకున్నారు. ఇప్పటికీ పొలాలు అమ్ముకుని అప్పులు తీర్చుకుంటున్నారు. కొంతమంది పొలాలు లేనటువంటి వారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కొంతమంది ఏమొచ్చేసి ఊరు వదిలిసి పారిపోతున్నారు. కొంతమంది ఏమొచ్చేసి మానసిక వ్యాధితో మానసికంగా కృంగిపోయి నలిగిపోతున్నారు. ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చాయి ఈ ఆన్లైన్ గేమింగ్ వల్ల. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమొచ్చేసి చివరికి అనేక సంప్రదింపులు, అనేక మందిని సంప్రదించిన తర్వాత, అలాగే అనేక క్యాబినెట్ మీటింగులు జరిగిన తర్వాత ఈ గేమింగ్ బిల్లు నిన్న తీసుకొచ్చి దీన్ని అయితే పూర్తిగా రూపుమాపడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. పూర్తిగా ఇంకా ఆన్లైన్ గేమింగ్ అనేది నిషేధం. డబ్బులు పెట్టి ఏదైనా సరే, ఏ గేమింగ్ అయినా సరే. ఈ విషయంలో ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్ సంబంధించినంత వరకు ఎంతమంది గోల్ చేసినా సరే, ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకుండానే చివరిగా దీనివల్ల నష్టం వస్తే రాని, లాభం వస్తే రాని, ఏదైనా సరే అన్నిటికీ సిద్ధమే. కానీ ఆన్లైన్ గేమింగ్ మాత్రం ఉండడానికి లేదంటూ వాటన్నింటినీ నిషేధించింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే ఇది ఆమోదం పొందింది కాబట్టి రాష్ట్రపతి సంతకం చేసి చట్టంగా మారింది. దీనివల్ల ఇప్పటికే అనేక గేమ్లు చట్టంగా మారిన తర్వాత ఇంకా ఆదేశాలు రాకముందే WinZO, Nazara Technologies, Poker Khazi, MPL, Mobile Premier, Zupee, Dream 11 వంటి గేమ్స్ అన్నీ కూడా నిషేధం. ఇక్కడ కొన్ని గేమ్లు ఏమొచ్చేసి ఆల్రెడీ డబ్బులు పెట్టుకుంటారు కదా, అవేమొచ్చేసి విత్డ్రా చేసుకోవచ్చు అంటున్నాయి. కొన్ని మాత్రం ఇంకా విత్డ్రాకి ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. అంటే ఆ గేమ్స్ లోనే ఉండిపోయాయి డబ్బులన్నీ కూడా. అయితే ఇందులో Ludo Supreme, Ludo Turbo, Snakes and Ladders, Trump Card Mania వంటి ఫ్రీ గేమ్స్ మాత్రం కొనసాగుతాయని మాత్రం స్పష్టం చేశారు. అంటే ఇవి ఫ్రీ గేమ్స్ కాబట్టి వీటిని ఆడుకోవచ్చు, ఎటువంటి ఇది లేదు, అభ్యంతరాలు లేవు. కానీ ఈ డబ్బులు పెట్టి ఆడేటటువంటి ప్రతి గేమ్ కూడా, అంటే ఈ రమ్మీ లాంటివన్నీ వింజోలోనే ఉన్నాయి కాబట్టి ఇవన్నిటి కూడా ఇప్పుడు నిషేధం. పొరపాటున మీరు ఎవరు కూడా ఇన్ని నిషేధించిన తర్వాత కూడా మళ్ళీ మీరు డౌన్లోడ్ చేసుకుని ఆడారంటే మాత్రం మీ మీద ఖచ్చితంగా నిఘా ఉంటుంది. తర్వాత మళ్ళీ మీకు నోటీసులు వస్తాయి, లాక్కోలేక పీక్కోలేక చేస్తారు. ఎందుకు అనవసరంగా జీవితాలు నాశనం చేసుకుంటారు.